నా నమస్తే రైతులందరికీ. అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం, 6 గంటల 25 నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం 310 రూపాయలు నా సూపర్ టాప్. ఇది కేవలము ఒక మండీలో మాత్రమే ధరలు అనమాట. నిన్నటికంటే అయితేనా ఈ మండీలో అయితే ధర అయితే తగ్గింది. దీనికి గల కారణం అడిగితే ఏం చెప్తున్నారంటే, అక్కడ ఉన్నటువంటి రైతులు నాకు క్వాలిటీలు లేవు, సో దానివల్ల వచ్చేసి 310 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడింది. యావరేజ్ ధరలు అంతా కూడా 150 నుండి 250 వరకు వెళ్తున్నాయనేది సమాచారం అయితే ఇచ్చినారనమాట. సో ఇది నా సమాచారము. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ అనమాట. మీరు చూస్తున్న టమోటా క్రాప్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రము చింతామణి దగ్గర వచ్చేసి జి కుర్బ్రహల్లి అనే ప్రదేశం నుండి అయితే ఈ టమోటా క్రాప్ అయితే మీరు చూస్తున్నారు. సో ఆల్మోస్ట్ వచ్చేసి మొక్క నాటిన 10 రోజుల తర్వాత వచ్చేసి 24 క్రేట్ గోల్డ్ టమోటా స్పెషల్ అనేది ఆ రైతు అయితే వాడినాడు అనమాట. సో ఈ విధంగా అయితే వచ్చినదన్నమాట తోట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.